ది ఫ్యామిలీ మీరందరూ కూడా పెళ్లి చేసుకుని అలాగే సంవత్సరాల్లోకి వెళ్ళిపోయారు బట్ ఈ ఈ నెక్స్ట్ దాంట్లోకి వచ్చేసరికి సుప్రియ ఆల్సో యాక్టెడ్ ఇన్ ఎ ఫిల్మ్ అఫ్ కోర్స్ షీ డి నాట్ కంటిన్యూ అదే అక్కడ గోడచార్లు అనే వాటిలోనే చేసింది ఆ ఇప్పుడు ఒక బ్యాక్ స్టెప్ వేసుకుంటాం కూడా తన చాయిస్ ఇప్పుడు మళ్ళీ ఫ్యూ మూవీస్ లో సైన్ చేసింది యెస్ యూ నో ఇట్స్ దెర్ చాయిస్ ఓకే ఇప్పుడు మరి ఇన్ జనరల్ గా ఇప్పుడు నాగ చైతన్య కూడా ఒక యాక్ట్రెస్ నే సుబితా ని మ్యారేజ్ చేసుకోవడం సీజన్ యాక్ట్రెస్ అండ్ అమల్ గారు ఈస్ ఆల్రెడీ సెలబ్రేటెడ్ ఆక్ట్రేస్ ఈ ఈ ఈ ఈ పేజ్ అంతా మారింది అక్కినేని గారి ఫ్యామిలీలో అంటే విమెన్ ఆర్ ఆన్ ద సర్ఫేస్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ ఆర్ నాట్ బిట్వీన్ ది వాల్స్ బయటకు వచ్చారు అండ్ దే ఆర్ దేర్ మేకింగ్ దేర్ మార్క్ ఇవన్నీ ఇవన్నీ చూసినప్పుడు హౌ డు యూ కామెంట్ ఆన్ దట్ అండి కామెంట్ ఇన్ ది సెన్స్ హౌ డు యూ అనలైజ్ దట్ హౌ డు యూ అప్రిషియేట్ ఇట్ ఇప్పుడు వీళ్ళు యాక్టర్సే కదా చైతన్య గాని నాగార్జున గాని సుమంతు సో తప్పే ఉందండి అదే ఫీల్డ్ లో ఎవరి చేసుకుంటా తప్పే ఉంది ఇన్ఫ్యాక్ట్ సిట్ టైమ్స్ దే అండర్స్టాండ్ దే లైఫ్ బెటర్ ఆ ఫీల్డ్ ని అర్థం చేసుకోగలరు కదా సో ఇట్స్ బెటర్ అలాగని అగైన్ జర్నలైజ్ చేయలేను బికాస్ చైతన్య అది ముందు సమంత అలా జరిగింది బట్ అది ఈ ఫీల్డ్ కాదు ఏ ఫీల్డ్ లో అయినా ఎక్కడైనా జరుగుతున్నాయండి ఎక్కడైనా జరుగుతుంది వై దోస్ మెనీ ఫ్యామిలీ కోర్ట్స్ ఇట్ ఈస్ నాట్ అబౌట్ ఇట్ ఈస్ నాట్ ఫర్ నాగ చైతన్య అండ్ సుమంత దోజ్ మెనీ ఫ్యామిలీ కోర్ట్స్ సో మెనీ సో మెనీ జరుగుతుంది అండ్ వి షుడ్ నాట్ బ్లేమ్ ద అదర్ పర్సన్ ఆల్సో వాట్ హ్యాపన్స్ ఈస్ బిట్వీన్ ఓన్లీ హస్బండ్ అండ్ వైఫ్ ఎస్ ఎవ్వరికి యున్ నాట్ కమెంట్ వాట్ హ్యాపన్ అని అండ్ నోబడీస్ టు బ్లేమ్ ఆల్సో అండి యాజ్ ఎల్డర్స్ ఓన్లీ ఆ హస్బెండ్ అండ్ వైఫ్ హ్యావ్ టు అడ్జస్ట్ విత్ ఈచ్ అదర్ అండ్ సమ్ టైమ్స్ ఇఫ్ దే హ్యావ్ టు సెపరేట్ ఇట్స్ బెటర్ బెటర్ టు సెపరేట్ దెన్ సఫర్ ఆల్ దే లైఫ్ ముందులా కాదు కదండి సమాజం కోసం ఫ్యామిలీ పరువు కోసం అని స్ట్రగుల్ అయిపోతూ కలిసి ఉండాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు కదండి లేదు ఉన్నది మనకు ఒక లైఫ్ సో యుస్ నథింగ్ రాంగ్ ఇన్ సెపరేటింగ్ అండ్ గో ఆన్ విత్ యర్ లైఫ్ అండ్ యూ అర్ టూ పీపుల్ కెన్ స్టిల్ బి ఫ్రెండ్స్ అండి స్టిల్ బి ఫ్రెండ్స్ ఐ హీన్ మెనీ కపుల్స్ లైక్ దట్ బట్ సమ్ కపుల్స్ కీప్ ఫైటింగ్ ఆల్ And still live together. <laughs> I don't understand ేట్ చేస్తున్నారు కదా అంటే మీ మాటల ద్వారా నాకు అర్థమైంది అంటే అమల్ గారు బీంగ్ సూపర్ స్టార్ కమింగ్ ఏంటండి అన్నపూర్ణ కాలేజ్ లీడింగ్ ఇట్ బ్యూటిఫుల్లీ అమల్ గారు మెనీ పీపుల్ ఇప్పుడు సో మెనీ విమెన్ ఇప్పుడు మన అమల్ గారు అక్కడ సుప్రియ ఇక్కడ అండ్ ఆర్ సిఎఫ్ఓ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ ఇస్ అ ఉమెన్ సుష్మా గారు దట్ ఈస్ వెరీ రేర్ వెరీ ఫ్యూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉండేది చాలా ఫ్యూ విమెన్ సీతారాం గారు మన నిర్మలా సీతారాం గారు సరే రండి అది కంట్రీ బట్ ఇన్ మెనీ ఇండస్ట్రీస్ ఇట్స్ వెరీ నైస్ దట్ Very when, rare. Women taking care women, of finance department. Yes. Yes, correct. Correct. And uh Anupurna Studios and I'm very proud today. Yes, yes. And even uh college law, mm. they are uh, twenty-five percent are women employees. You encourage them, I think. Definitely. Definitely. Kada? Definitely and you see ground. to that women occupy more place in Annapurna Studios. <laughs> because Annapurna Studios is named after uh, Anupurna. Anupurna. <laughs>

of annapurna studios yes, success yes. and careers altogether and you know. it's uh, great only that uh, both in uh, college and uh, the studios posh is in place that is protection against uh, sexual harassment yes so uh, that's implemented in both because uh, to make this place వెరీ వెరీ సేఫ్ ప్లేస్ ఫర్ విమెన్ అండ్ అన్నపూర్ణ కాలేజ్ లో కూడా ద స్కాలర్షిప్ ఫర్ దెస్ట్ అవుట్ గోయింగ్ ఫీమేల్ స్టూడెంట్ స్టూడెంట్ మరి మరి అబ్బాయిలు నియే వస్తారండి అమ్మాయిలకి ఎన్కరేజ్మెంట్ కావాలి ఉండాలి ఉండాలి బికాస్ ఆల్వేస్ పేరెంట్స్ కూడా రండి పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించాలి పిల్లల్ని కమింగ్ బ్యాక్ కమింగ్ టు మీ డాటర్ మీ లైఫ్ మీరు ఒకసారి తిరిగిందాక మీరు అన్నట్టుగా నేను చదువుకుంటే బాగుండేదండి బట్ స్టిల్ నో రిగ్రెట్స్ అని చెప్పారు నేను అట్లా అంటే వాళ్ళు ఒప్పుకోరండి మా పిల్లలు ఐ మీన్ ఎవరైనా చదువుకుంటే బాగుండేది వడ్డే అచీవ్ అని అనిపిస్తే వాట్ మీన్ అమ్మా యు నువ్వు ఇంట్లో అన్ని చూసుకుని నువ్వు నీ సపోర్ట్ లేదే మేము ఎక్కడ ఉంటాము అసలా బికాస్ ఆల్ ఆఫ్ దెమ్ వెన్ ది కమ్ హోమ్ నేను కనపడాలి దట్ ఐ థింక్ మా దగ్గరే కాదండి ఎవరు ఎవరింట్లో అంతే కాదు ఇంటికి రాగానే అమ్మా అని పిలుస్తారు కొంతమంది ఉంటారు అలా చూసుకునే నాన్నలు దేర్ ఉంటారు బట్ స్టిల్ మళ్ళీ ఏం ఉండదు కూర్చుని పక్కన కూర్చుని కౌర్లు అన్ని అవసరం ఇంట్లో ఉండాలి అంతే గైడింగ్ ఫోర్స్ అనమాట మై ఇప్పుడు తనైపోయింది మై గ్రాండ్ కమ్స్ హోమ్ అమ్మమ్ ఎక్కడా అని వస్తుంది ఇంట్లో ఉందంటే ఇంట్లో లేదు అంటే అది ఒక ఫేస్ మారిపోతుంది అంటే ఏదో వెళితే ఉంటుంది ఉంటుంది తెలియని వెల్తి వాట్ మదర్స్ పాజిటివ్ ఎనర్జీస్ ఎనర్జీని తేరాలి అంతే ఇంకా ఆ ఆడవాళ్ళ ముందు చేతులు దండం పెట్టడం బిడ్డం చేయలేదు అదే మీ పాప విషయంలో మీరు ఆ అమ్మాయిని ఎంపవర్ చేయడానికి కానీ లేకపోతే షీ స్టాండ్ ఆన్ హర్ ఓన్ ఒక ఇండివిజువల్ గా గ్రోత్ వాటికి మీరు మిమ్మల్ని మీరు హౌ డు యూ లుక్ ఎట్ ఇట్ అండి నార్మల్ ఎవ్రీ హౌస్ ఎవ్రీ మదర్ హ్యాస్ టు థింక్ లైక్ దట్ అనిపిస్తుంది అండి నాకు ఎందుకంటే ముందు రోజుల్లో పిల్లల్ని ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసి ఒక అత్తవారింటికి పంపించేస్తే సరిపోతుందని అప్పుడు అనుకునేవారు బట్ దోస్ డేస్ ఆర్ కంప్లీట్లీ గాన్ అండి అసలు ఎందుకంటే ఎడ్యుకేషన్ ఐ ఫీల్ ఎడ్యుకేషన్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ దట్ వే బికాస్ చదివిస్తే ఒక ఆడపిల్లని చదివిస్తే అదొక మెచ్యూరిటీ ఉంటుంది షీ హ్యావ్ విల్ హ్యావ్ ద కాన్ఫిడెన్స్ టు మేక్ హర్ ఓన్ చాయిసెస్ పెళ్లి చేసుకుని చదువుకుంటామా చదువుకొని మొత్తం చదువుకున్నాక పెళ్లి చేసుకుంటామా ఇట్స్ హర్ చాయిస్ అట్లీస్ట్ తన కాళ్ళ మీద తను నిలబడే ఆ పవర్ వస్తుంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెఫినెట్లీ ఎడ్యుకేషన్ నవడేస్ అండ్ ఆల్సో యూ హ్యావ్ దట్ చదు కాదండి యూ హ్యావ్ దట్ కాన్ఫిడెన్స్ అండ్ ఎక్స్పోజర్ టు ఫేస్ ఎనీథింగ్ ఇన్ లైఫ్ ఇప్పుడు మా ఇంట్లో సంగీతమ్మాయి సాహిత్య చిన్నమ్మాయి సంగీత ఈస్ ఇన్ ఐటీ సో షీఈ్ వర్కింగ్ ఫర్ ద లాస్ట్ ఎన్నో ఇయర్స్ ఈవెన్ నౌ షీస్ వర్కింగ్ తను షీఈ్ వెరీ హ్యాపీ బికాస్ ఐ రిమెంబర్ తను లో చదివి ఈ ఇండియా వచ్చినప్పుడు కొన్ని రోజులు బ్రేక్ తీసుకుంటాను అని అంటే మై ఫాదర్ సెడ్ అమ్మ డోంట్ గివ్ అప్ యువర్ జాబ్ యూ హ్యావ్ టు వర్క్ అంటిల్ యర్ లాస్ట్ డే ఇఫ్ యూ డోంట్ వర్క్ లైఫ్ ఇస్ గాన్ జస్ట్ లైక్ హిమ్ ఇస్ థింకింగ్ మనం వాజ్ ఇస్ లాస్ట్ మూవీ అలాగా తను కూడా సో షీ సేయింగ్ టెలింగ్ మీ ఐమ్ మీ వర్క్ ఐ ట్ వాంట్స్ బట్ దెన్ డివోర్స్ డివోర్స్ బట్ షీఈ్ ఏబుల్ టు అమ్మాయిని తానే చదివించుకుంటుందండి ఆన్ హర్ రోల్ షీఈ్ right just writing her 10th today was her last exam she is able to stand great katunde ah. great katunde and they're not looking for anybody's help not looking not they are with me but uh, she didn't ever ask me for my help also great katunde that, that's what it gives you She's very proud of herself and uh, sahitya is my second daughter uh, She's. is uh, బిడ్స్ పిల్లాని స్టూడెంట్ షీ తన క్రెడిట్ తను చదువుకుని కంప్యూటర్ సైన్స్ అండ్ ఎకనామిక్స్ చేసి రైట్ నా ఫీల్డ్ కాదు షీ స్టార్టెడ్ ఇన్క్ ఫౌండేషన్ అని ఆయన ఎన్జిఓ ఇన్ షీ వర్క్స్ విత్ ఆల్ ద తెలంగాణ వెల్ఫేర్ స్కూల్స్ టు పిల్లల్ని చదువుల్లోనే కాకుండా అకాడమిక్ లోనే కాకుండా వాళ్ళు వాళ్ళు క్రియేటివ్ గా దే రూరల్ విలేజెస్ లో కానీ వాట్ ఎవర్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు కదా ఇంట్లో కానీ వాట్ దే పేరెంట్స్ దే దానికి ఎదుర్కొనే పవర్ ఇవ్వటానికి దే హెల్ప్ దే స్ట్రైవ్ టువర్డ్స్ ఓకేలాబ్ ఇన్యాబ్ ఇఫ్ యు గూగుల్ అబౌట్ ఇన్లాబ్ యూ నో యు హావ్ ఆల్ ఓకే బట్ లాస్ట్ ఎయిట్ ఇయర్స్ అండి బై హర్చులీ బిఫోర్ దాట్ షీ వర్క్ ఫర్ టీచ్ ఫర్ ఇండియా అని ఆర్గనైజేషన్ దాంట్లో దే ప్లేస్ యూ ఇన్ గవర్నమెంట్ స్కూల్స్ యూ హ్యావ్ టు టీచ్ ఇన్ గవర్నమెంట్ స్కూల్స్ ఆ టూ ఇయర్స్ కంప్లీట్ చేసి షీ సీన్ ఆల్ ద ప్రాబ్లమ్స్ చిల్డ్రన్ ఆర్ ఫేసింగ్ ఎవరైనా పిల్లల్లో ఎట్లా ఉంటుందంటే పిల్లల్ని కొడితే చాలు కొట్టి బెదిరించి చదివిస్తాం కాదు ప్రేమతో చదివించాలి అని కాన్సెప్ట్ ప్రేమతో ఎవరైనా ఆ బాయ్స్ స్కూల్ అండి బాయ్ స్కూల్ ఫోర్త్ గ్రేడర్స్ ఎలా ఉంటారో మీకు తెలుసు కదా దే గేవ్ హర్ సో మచ్ ట్రబుల్ సో ఇంటికి ఇంటికి వచ్చి నేను ఏంటమ్మాయి హౌ వాజ్ యో డే టు డే అంటే డోంట్ వాంట్ టాక్ అబౌట్ ఇట్ అని వెళ్ళిపోయేది ద కాన్ఫిడెన్స్ షీ వాస్ వాట్ వీ హు గివ్ అ చిల్డ్రన్ సో ఆ స్లంస్ కి ఆ పిల్లలు ఎవరి రాకపోతే ఒక రోజు స్లంస్ కి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే అక్కడ పేగాడుకుంటా ఉన్నారు ఒకళ్ళ తాగిపోడుకున్నారు అదే ఎన్విరాన్మెంట్ కదండి చూసేది పిల్లలు సో వాళ్ళకి ఫ్యూచర్ కూడా నేను ఎంత చదువుకుని ఎంత ఏం చేస్తే ఏంటి నా ఫ్యూచర్ కూడా ఇంతే కదా అని ఒకటి ఇన్స్పిరేషన్ ఉండదు వాళ్ళకి ఉండదు ఎవరిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి అది చదువుకుంటేనే వస్తుంది దే డోంట్ నో అట్ దేజ్ అండ్ నేను చదువుకోకపోతే ఏం చేస్తారు కొడతారు దానికి ముండుకేసేస్తారు అంతే కదా సో షీ యూస్ టు గో మీ అబ్బాయి స్కూల్ రాలేదండి రెండు బాధే అమ్మా అని చెప్పేది వాళ్ళు బా అదే కాదండి బాధ గోడదు అన్నదే కాన్సెప్ట్ కాన్సెప్ట్ అని చెప్పి వాళ్ళని నచ్చ చెప్పి మళ్ళీ బ్యాక్ టు స్కూల్ తీసుకొచ్చి అండ్ అమ్మా ఇఫ్ ఐ విల్ బి వెరీ సాటిస్ఫైడ్ ఫ్యూ పేరెంట్స్ ఫ్యూ చిల్డ్రన్ సో ఇప్పుడు వాళ్ళందరూ పిల్లలందరూ దే కేమ్ టు ఏడిపించి ఏడిపించేవారు దాన్ని అటువంటి వాళ్ళు మళ్ళీ ఆ టూ ఇయర్స్ ఎండ్కి వచ్చేటప్పటికి దీది దీ దీ దీది అని స్టేజ్ రావడం సాహిత్య బర్త్డే వస్తే ఆ పిల్లలందరూ కలిసి సెలబ్రేట్ చేసి ఇప్పుడు కూడా తనతో టచ్ లో ఉంటారండి దిస్ ఈస్ ఇయర్స్ బ్యాక్ చాలా చాలా ఇంటికి అన్నపూర్ణ సర్క్యూట్ లో ఇలాంటి అచీవ్మెంట్ చేసింది సాహిత్య ఒక్క కానీ ఎవరే వాళ్ళు ఉంటారండి సచ్ నోబుల్ కాజ్ అదే ఐ ఆల్వేస్ ఫీల్ ఆల్ వెరీ ఐ ఫీల్ వెరీ దట్

నా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చి మాట్లాడతారండి ఒక ఫోటో మేడం అని అడుగుతారు కూడా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका चाल की विश्वसनीय सौरिया कन्सलटेटर्स इयर टू इंस इंटाक्ट सौरिया कन्सलटेक्ट